Welcome to my channel. ఈరోజు మనం మటన్ కర్రీ ఎలా చేయాలో చూద్దాము. ముందుగా ఒక అరకిలో మటను చక్కగా క్లీన్ చేసి పెట్టుకుని దాన్ని కుక్కర్లో వేసుకుని దానికి సరిపడినంత ఉప్పు ఒక స్పూను ఇక్కడ పెట్టుకుని, మిరప్పొడి కొద్దిగా, పసుపు పొడి కొంచెం, కొంచెం జింజర్ గార్లిక్ పేస్టు, అలాగే కొంచెం గరం మసాలా ఐటమ్స్, ఎలా ఎలాచి, తర్వాత లవంగాలు నాలుగు, రెండు చెక్క, తర్వాత రెండు బిర్యానీ ఆకులు వేసి దానిలోనే ఒక ఒక చిన్న స్పూను ఆయిల్ వేసుకొని దానిలోనే కొంచెం టమోటో టమోటో ముక్కలు, కొంచెం ఆనియన్ ముక్కలు, కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర, ఒక చిన్న తెల్లగడ్డ వేసి కొంచెం చక్కగా కలుపుకొని దానిలో ఒక వాటర్ ఒక కప్పు వాటర్ పోసి బాగా కలిపి కుక్కర్ మూత పెట్టేసి ఒక ఐదారు విజిల్స్ వచ్చే వరకు మటన్ బాగా ఉడికించుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ వేడెక్కినాక మటన్ గ్రేవీ తయారు చేసుకునేదానికి ప్యాన్లో ఒక మూడు స్పూన్ల ఆయిల్ వేసుకొని, ఆయిల్ కొంచెం వేడెక్కినాక కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర వేసుకొని ఆవాలు చిటపటలాడాక ఆనియన్స్ వేసుకుని ఆనియన్స్ కొంచెం వేగిన తర్వాత టమోటాలు కొంచెం వేసుకోవాలి. కొంచెం బాగా టమోటాలు కొంచెం మగ్గాయి. తర్వాత ఒక స్పూన్ జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకొని పచ్చి వాసన పోయే వరకు బాగా కలుపుకోవాలి. జింజర్ గార్లిక్ పేస్ట్ వేగింది. ఇప్పుడు ఒక రెండు స్పూన్లు ధనియాల పొడి వేసుకోవాలి. మసాలా ఇప్పుడు బాగా వేగిపోయింది. దాంట్లోకి గ్రేవీకి సరిపడిన మిరప్పొడి కొంచెం, గరం మసాలా పొడి కొంచెం, మిరియాల పొడి, కొంచెం సాల్ట్ వేసి బాగా కలియబెట్టుకోవాలి. దాంట్లోనే కొంచెం కొంచెం పుదీనా ఆకులు, కొంచెం కొత్తిమీర ఆకులు కూడా వేసి బాగా మిక్స్ చేసుకొని ఈ మసాలా అంతా కలిసేదాన్ని ఒక అరకప్పు వాటర్ పోసుకోవాలి. ఇదంతా కొంతసేపు బాగా ఉడికేలాగా ఒక పది నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోవాలి. ముందుగా ఉడికించి పెట్టుకున్న మటన్ తీసి, మసాలా బాగా వేగిపోయింది. ముందుగా మనం ఉడికించి పెట్టుకున్నటువంటి మటను ఈ మసాలాలో వేసేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. దాంట్లో కొంచెం నీళ్ళు పోసి మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. ఇప్పుడు గ్రేవీ చిక్కబడింది. దానిలోకి ఒక స్పూను కొబ్బరి పేస్ట్ వేసుకొని బాగా కలుపుకొని కొంచెం నీళ్ళు వాటర్ కొంచెం వాటర్ యాడ్ చేసుకొని కొబ్బరి పేస్టు అంతా గ్రేవీలో కలిసేలాగా ఒక ఐదు నిమిషాలు మళ్ళా మూత పెట్టి ఉడికించుకోవాలి. గ్రేవీ చిక్కబడి ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. తర్వాత ఇప్పుడు మనం కొంచెం కొత్తిమీర, పుదీనా పైనే అట్లాగా చల్లుకోవాలి. చల్లుకొని మూత పెట్టేసి స్టవ్ ఆపేసుకునేసి చూసారు కదా, ఇప్పుడు మనకి గుమగుమలాడే మటన్ కర్రీ రెడీ అయిపోయింది. ఇంకా చక్కగా సర్వ్ చేసుకొని తినడం.